రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా యూరియా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. కేవలం తెలుగుదేశం వాళ్ళకు కూడా దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఇందాక అన్న వస్తుంటే అక్కడ పచ్చకండు వాళ్ళు వేసుకొని, ఆ పసుపచ్చ కండు వాళ్ళు వేసుకొని యూరియా ఎత్తుకపోతున్నారట. ఎంత ఏం జరుగుతుందో చూడండి. అందువల్ల రేపు ఇక ఈ ప్రాంతం నుంచి తీసుకుపోయే ప్రతి వాళ్ళకు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు ఎప్పుడు ఇస్తారనేది మీరు అడగండి, యూరియా ఎప్పుడు వస్తుంది అనేది అడగండి, పంటలకు గిట్టుబాటు ధరలు ఎప్పుడు వస్తాయో చూసుకోండి. అలాగే మీ గ్రామాల్లో బెల్ట్ షాపుల్లో పెట్టి వాళ్ళు ఎలా మందు దోచు మందు ద్వారా డబ్బులు ఎట్లా దోచుకుంటున్నారో కూడా మీరు గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నాను. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి, అందరు ఎమ్మెల్యేలు మంత్రులు వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆర్డిటి మూతపడే స్థితిలో ఉంది. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారని కూడా నేను అడుగుతున్నాను. దాన్ని రెన్యువల్ ఒక పేపర్ తీసుకురాలేకపోయారు. ఈ ప్రాంతంలో మీకు ప్రభుత్వానికి వేసిన ఓటు శాపంగా మారిందని తెలియజేస్తున్నారు. మీకు ఓట్లు వేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళకి కూడా మీరు ఎక్కడ ఒక బోరేసి మంచినీళ్ళు ఇచ్చిన